ఓకే, చెప్పండి.
మేడం గారు ఏంటండి ప్రజెంట్ అదే కాకినాడలోనే ఎస్ఈజెడ్లోనే రెండు వేల ఎకరాలు తీసుకొని బల్క్ డ్రగ్ పెడదామని నిర్ణయించారు. అక్కడ ఉన్న ప్రజలు వ్యతిరేకించడం వల్ల ఆ బల్క్ డ్రగ్ని గో బ్యాక్ చేశారు. అదే అక్కడ ఉన్న ప్రజలు వేరు, ఇక్కడ ఉన్న ప్రజలు వేరు కాదు కదా. అంటే మన దగ్గర కూడా అన్నాడు మన మన పక్క నియోజకవర్గం, మన పక్క జిల్లా కాకినాడ కూడా దాన్ని ఏంటంటే ఈ బల్క్ డ్రగ్ మనకు వద్దంటున్నాం సార్. ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ పోయింది, వేరే కంపెనీలు పెట్టండి, కానీ ఇలాంటి పొల్యూషన్ వచ్చే కంపెనీలు వద్దంటున్నాం మేడం.
మీరు చెప్పారు కదా, విషయం ఏంటంటే ఏ ఏ కంపెనీ తీసుకొచ్చినా ఎట్టి పరిస్థితుల్లోని సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా మీరు రాజీ పడకుండా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
ఎందుకంటే
మీరు ఇప్పుడు చెప్పారు హెట్రో కంపెనీకి సంబంధించి మీరు ఏ పోరాటం చేస్తున్నారో నాకు డే ఫస్ట్ నుంచి కూడా తెలుసు.
మీరు ఫస్ట్ నుంచి మాకు సహకరించారు కదా మేడం, ఏడు వందల రోజుల నుంచి మాకు కృషి చేశారు మేడం మాతో కూడా మీరు.
లేదు నాన్న, నేనేం చెప్తానంటే ఎప్పుడూ కూడా అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనే వాళ్ళు కనుక హెటిరో వాళ్ళు కూడా హెటిరో వాళ్ళు కూడా ప్రాసెస్ చేయకుండా ఎలా పడితే అలా చేసేస్తామన్నా కూడా అధికారంలో ఉన్నా కూడా నేను ఎట్టి పరిస్థితి బ్యాక్ స్టెప్ వేయను. ఆ విషయం మీకు తెలుసు. ఇక ఫర్దర్గా రాబోయే కంపెనీస్ గురించి ఇప్పుడు ప్రస్తుతానికి ఫర్దర్గా ఏ కంపెనీస్ వస్తాయనేది.